వినోదం కోసం మనం చాలా సినిమాలు చూస్తాం.
అవును.
కానీ కొన్ని సినిమాలు మాత్రమే ఉమ్, మనల్ని చూస్తాయి, మనతో మాట్లాడతాయి.
మనల్ని నిలదీస్తాయి.
సరిగ్గా, మనల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాయి. ఈరోజు మనం అలాంటి ఒక సినిమా గురించే చాలా లోతుగా మాట్లాడుకోబోతున్నాం.
ఆ.
దాదాపు మూడు దశాబ్దాల క్రితం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన తెలుగు చిత్రం రుద్రవీణ.
చాలా గొప్ప సినిమా.
ఈ సినిమా ప్రయాణాన్ని అర్థం చేసుకోవడానికి మన దగ్గర కొన్ని ఆసక్తికరమైన ఆధారాలు కూడా ఉన్నాయి.
సరే.
వికీపీడియా నుంచి తీసుకున్న ప్రాథమిక సమాచారం ఒకటి, సినిమా తాత్వికతను విశ్లేషించే ఒక విమర్శనాత్మక వ్యాసం, ఇంకా విడుదలైనప్పుడు ఆ తర్వాత ప్రేక్షకుల నుంచి వచ్చిన స్పందనలు.
హ్మ్. ఆ, అంటే అప్పటి ఇప్పటి స్పందనలు.
అవును. అలాగే సమాజంపై సినిమా ప్రభావం గురించి రాసిన మరో వ్యాసం కూడా ఉంది. వీటన్నిటినీ కలిపి చూద్దాం.
తప్పకుండా.
ఈ చర్చలో మన లక్ష్యం ఒక్కటే.
ఏంటది?
అసలు ఈ సినిమా కథేంటి, దాని వెనుకున్న ఆలోచనేంటి, అది ఎలాంటి స్పాయిలర్లు లేకుండా.
చాలా ముఖ్యం.
పంతొమ్మిది వందల ఎనభైల నాటి కమర్షియల్ సూత్రాలకు విరుద్ధంగా తీసిన ఈ సినిమా కాలక్రమేణా ఒక క్లాసిక్గా ఎలా నిలిచింది?
మంచి ప్రశ్న.
ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుదాం. సరే, ఇక ఈ అంశాన్ని విడమర్చి చూద్దాం.
మొదలు పెడదాం.
ముందుగా ఈ సినిమాలోని ప్రధాన సంఘర్షణ దగ్గర మొదలు పెడదాం.
ఓకే.
మన దగ్గరున్న సమాచారం చూస్తే ఇది మామూలు హీరో విలన్ కథ కాదని వెంటనే అర్థమవుతుంది.
అస్సలు కాదు.
ఇక్కడ హీరో ఒక వ్యక్తితో పోరాడడు, ఒక వ్యవస్థతో, ఒక ఆలోచనా విధానంతో పోరాడతాడు.
అవును, భయాన్ని ఆయుధంగా వాడుతూ అధికారాన్ని చలాయించే ఒక వ్యవస్థను.
ఒక యువకుడు సవాలు చేస్తాడు.
అవును, మీరు చెప్పిన పాయింట్ చాలా ముఖ్యం. ఆ సవాలు చేసే విధానమే ఈ సినిమా ప్రత్యేకత.
అంటే?
అతను తుపాకీ పట్టడు, కత్తి తిప్పడు. అతని ఆయుధాలు సంభాషణ, నైతికత.
ఆహా!
భయంతో కాకుండా ప్రేమతో ఒప్పించడంతో మార్పు తీసుకురావాలని ప్రయత్నిస్తాడనమాట.
అంటే చర్చకే ప్రాధాన్యత ఇచ్చారు.
సరిగ్గా. ఒక విమర్శనాత్మక వ్యాసంలో చెప్పినట్టు ఈ సినిమా ఆధిపత్యం కంటే సంభాషణకే పెద్దపీట వేస్తుంది. మార్పు అనేది బలవంతంగా రుద్దేది కాదు, అందరి భాగస్వామ్యంతో సాధించేది అనేదే దాని నమ్మకం. ఈ ఒక్క సూత్రం మీదే సినిమా మొత్తం నడుస్తుంది.
కాని పంతొమ్మిది వందల ఎనభైల నాటి తెలుగు సినిమా వాతావరణాన్ని ఊహించుకుంటే అది చాలా పెద్ద రిస్క్ కదా.
నిస్సందేహంగా.
హీరో అంటే పది మందిని కొట్టాలి, విలన్ని చితకబాదాలి. అలాంటి టైంలో కేవలం మాటలతో మార్పు తెస్తాననే హీరోని ప్రేక్షకులు ఎలా యాక్సెప్ట్ చేస్తారని దర్శకుడు అనుకున్నారు? ఇది వాణిజ్యపరంగా ఆత్మహత్యా సదృశ్యంలా అనిపించలేదా?
ఖచ్చితంగా అనిపించి ఉంటుంది. అందుకే ఇది ఒక సాహసోపేతమైన ప్రయోగం.
అయితే ఇక్కడ ఇంకో కోణం కూడా ఉంది.
ఏంటది?
సంఘర్షణ కేవలం బయట ప్రపంచంతోనే కాదు, హీరో అంతర్గతంగా కూడా ఉంటుంది. ముఖ్యంగా తన కుటుంబంతో, గౌరవనీయుడైన తన తండ్రితో.
అవును అవును. వారిద్దరి మధ్య ఉండేది కేవలం అభిప్రాయ భేదం కాదు, అది రెండు తరాల మధ్య, రెండు విభిన్న సిద్ధాంతాల మధ్య జరిగే ఘర్షణ.
ఆ.
ఆ
తండ్రిది ఒక ఆదర్శవంతమైన సంప్రదాయవాద ప్రపంచం, కొడుకుది వాస్తవిక ప్రపంచంలో పాతుకుపోయిన ఆధునిక దృక్పథం.
ఆ తండ్రి కొడుకుల మధ్య జరిగే సైద్ధాంతిక పోరాటమే.
అదే సినిమాకి ఆయువు పట్టు. అది కథకు లోతుని, భావోద్వేగాన్ని ఇస్తోంది.
మీరు ఆ మాట అంటుంటే నాకింకో విషయం గుర్తొస్తోంది.
చెప్పండి.
అంటే ఈ సినిమా ఒక పెద్ద సామాజిక సమస్యను ఒక కుటుంబ కథగా మార్చి చెప్పే ప్రయత్నం చేసిందనమాట.
కరెక్ట్. ఇది ఆ సమస్యను ప్రేక్షకులకు మరింత దగ్గర చేస్తుందనేది దర్శకుడి ఆలోచనయుండొచ్చు.
సరిగ్గా అదే.
ఒక సామాజిక సమస్యను నేరుగా చెప్తే అది ఒక డాక్యుమెంటరీలా ఉంటుంది.
అవును.
కాని దాన్ని ఒక తండ్రీకొడుకుల కథగా చెప్తే ప్రతి ఒక్కరూ కనెక్ట్ అవుతారు. పాతతరం వారి ఆదర్శాలు, కొత్త తరం వారి ఆలోచనల మధ్య ఉన్న అంతరాన్ని చాలా సహజంగా చూపించారు. ఆ సంఘర్షణే సినిమాలోని ముఖ్య సందేశాలకు పునాది వేసింది.
అయితే ఆ సందేశాల గురించి మాట్లాడుకుందాం. ఈ సినిమా కేవలం ఒక కథ చెప్పి ఊరుకోలేదు.
లేదు లేదు.
కొన్ని విలువలను చాలా బలంగా ప్రతిపాదించింది. మన దగ్గరున్న విశ్లేషణల ప్రకారం చూస్తే అహింస, సామాజిక బాధ్యత,
సంభాషణ యొక్క ప్రాముఖ్యత, నైతిక ధైర్యం.
ఇవే ఈ సినిమా మూలస్తంభాలుగా కనిపిస్తున్నాయి.
అవును, అందులో అహింస అనే సూత్రం అప్పటికి చాలా విప్లవాత్మకమైనది.
ఎలా?
ఒక విమర్శనాత్మక వ్యాసం ప్రకారం ఈ సినిమా హింసను ఒక పరిష్కార మార్గంగా పూర్తిగా తిరస్కరించింది. ఆలోచించండి, అప్పటి కమర్షియల్ సినిమాల్లో హీరో ఎంత హింస చేస్తే అంత పెద్ద హీరో.
నిజమే, క్లైమాక్స్లో విలన్ని ఎంత దారుణంగా చంపితే
ప్రేక్షకులకు అంత సంతృప్తి. అలాంటి సమయంలో ఒక హీరో నేను కొట్టను, మార్పు మాటలతో తెస్తాను అనడం ఎంత ధైర్యం!
ఇది గాంధీయవాద సిద్ధాంతాన్ని ప్రతిధ్వనిస్తుంది కదా?
ఖచ్చితంగా. మార్పు అనేది ఆయుధాలతో కాదు, ఆలోచనలతో రావాలని చెప్పడమనమాట.
కళాకారుడి సామాజిక బాధ్యత అనే అంశం కూడా అంతే బలంగా ఉంది.
అవును.
కథానాయకుడు ఒక గొప్ప సంగీత విద్వాంసుడు. కాని అతను తన కళను కేవలం కచేరీలకో డబ్బు సంపాదించడంకో వాడుకోడు.
సమాజంలోని అసమానతలను, సమస్యలను పరిష్కరించడానికి తన సంగీతాన్ని ఒక సాధనంగా మార్చుకుంటాడు.
అంటే కళ కేవలం కళ కోసం కాదు, సమాజం కోసం కూడా అనే వాదనను ఈ సినిమా బలంగా వినిపించింది.
ఇది కళాకారుడి పాత్రనే పునర్నిర్వచిస్తుంది.
అంటే
కళాకారుడు అంటే కేవలం వినోదాన్ని పంచేవాడు కాదు, సమాజానికి దారిచూపే మార్గదర్శి, ఒక సామాజిక కార్యకర్త కూడా కాగలడని ఈ సినిమా చూపిస్తుంది. సినిమా మరియు సామాజిక సంస్కరణ అనే అంశంపై మనదగ్గురున్న వ్యాసం కూడా ఇదే విషయాన్ని నొక్కి చెబుతోంది.
ఇవన్నీ వింటుంటే దర్శకుడు కె బాలచందర్ ఉద్దేశపూర్వకంగానే ఈ దారిని ఎంచుకున్నారనిపిస్తోంది.
అవును, అది పూర్తిగా దర్శకుడి చేతనాపూర్వక ఎంపిక.
వికీపీడియాలో కూడా ఆయన కావాలనే వాణిజ్య సూత్రాలకు దూరంగా సందేశాత్మక కథనానికే కట్టుబడ్డారనుంది.
బాక్సాఫీస్ లెక్కల కంటే తాను నమ్మిన కథను నిజాయితీగా చెప్పాలనే తపన అది.
అయితే ఈ నిర్ణయం సినిమాపై ప్రేక్షకుల తొలి స్పందనను చాలా ప్రభావితం చేసింది. విడుదలైనప్పుడు ఇదొక అసాధారణ చిత్రంగా నిలిచింది.
ఎందుకని?
ప్రేక్షకులు అప్పటికే ఒక ఫార్ములాకు అలవాటుపడి ఉన్నారు. హీరో ఎంట్రీ, నాలుగు పాటలు, ఐదు ఫైట్లు, మధ్యలో కామెడీ.
ఆ ఫార్ములాకు భిన్నంగా ఉండటంతో.
అవును, వెంటనే స్వీకరించలేకపోయారు.
అంటే థియేటర్లో మొదటి స్పందన అంత గొప్పగా లేదనమాట.
లేదు.
మన దగ్గరున్న ప్రేక్షకుల స్పందనలు కూడా బహుశా దీన్నే సూచిస్తున్నాయేమో.
అవును. ఒక ప్రేక్షకుడు ఏమన్నారో చూడండి. ఇది వినోద సూత్రాల కంటే ఆలోచనలను ఎంచుకున్న ధైర్యమైన సినిమా అని.
ఆ ఈ ఒక్క వ్యాఖ్యలో చాలా ఉంది.
ఉంది కదా, ధైర్యమైన సినిమా అన్నారు, కాని అద్భుతమైన సినిమా అనలేదు. అంటే ప్రయత్నాన్ని మెచ్చుకున్నారు, కాని దాన్ని పూర్తిస్థాయి వినోదంగా స్వీకరించలేకపోయారు.
మరి అలాంటప్పుడు ఒక దర్శకుడుగా తను నమ్మిన విలువల కోసం బాక్సాఫీస్ విజయాన్ని పణంగా పెట్టటం అనేది ఒక పెద్ద సవాలే కదా.
నిస్సందేహంగా. కాని గొప్ప దర్శకులు కొందరు అలానే ఉంటారు. సినిమా కేవలం వ్యాపారం కాదు, అది ఒక శక్తివంతమైన మాధ్యమమని నమ్ముతారు.
ప్రజాభిప్రాయాన్ని ప్రభావితం చెయ్యగలదని
అవురు విశ్వసిస్తారు. బాలచందర్ ఆ కోవకే చెందుతారు. ఇలాంటి సినిమాలు వెంటనే విజయాలు సాధించకపోవచ్చు, కాని చరిత్రలో నిలిచిపోతాయి.
వాటి ప్రభావం దీర్ఘకాలం పాటు ఉంటుంది.
రుద్రవీణ విషయంలో సరిగ్గా అదే జరిగింది.
ఇక్కడే అసలు ప్రశ్న వస్తుంది. మొదట్లో అంతగా ఆదరణ పొందని ఒక సినిమా కాలక్రమేణా ఒక క్లాసిక్గా ఎలా మారింది?
హ్మ్.
ప్రేక్షకుల దృక్పథంలో ఈ మార్పు ఎలా సాధ్యమైంది?
దీనికి సమాధానం కాలంలోనే ఉంది. కాలం గడిచే కొద్దీ సమాజంలో, ప్రేక్షకుల ఆలోచనా విధానంలో మార్పులు వస్తాయి.
అవగాహన స్థాయి పెరుగుతుంది.
సరిగ్గా. ఒకప్పుడు అసాధారణంగా, ప్రయోగాత్మకంగా అనిపించిన విషయం రానురాను మరింత ఆమోదయోగ్యంగా, అవసరమైనదిగా అనిపిస్తుంది.
రుద్రవీణ విషయంలో కూడా అదే జరిగిందా?
అదే జరిగింది. మొదట్లో ఒక లెక్చర్లా అనిపించిన దానిలోని సందేశం రానురాను దానిలోని నిజాయితీ, లోతు అర్థమవడం మొదలైంది.
మన దగ్గరున్న తరువాతి తరం ప్రేక్షకుల స్పందనలు దీన్ని స్పష్టం చేస్తున్నాయి.
అవును.
ఒకరిలా అన్నారు, నాయకత్వం మరియు బాధ్యత గురించి ఈ సినిమా చెప్పిన విషయాలు ఇప్పటికీ సంబంధితంగా ఉన్నాయి. ఇది చాలా ముఖ్యమైన పాయింట్.
నిజమే.
పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో చెప్పిన విషయాలు ఇన్నేళ్ల తర్వాత కూడా మన సామాజిక, రాజకీయ పరిస్థితులకు అద్దం పడుతున్నాయని వారు భావిస్తున్నారు.
ఇంకొక వ్యాఖ్య ఇంకా ఆసక్తికరంగా ఉంది.
ఏంటది?
ఇది మిమ్మల్ని కేవలం ప్రతిస్పందించేలా కాకుండా ఆలోచింపజేసే సినిమా. నా దృష్టిలో ఇది సినిమాకు దక్కిన అతిపెద్ద విజయం.
ఎందుకు?
ఒక సినిమా చూశాక మనం చప్పట్లు కొట్టి మర్చిపోవడం వేరు. ఇంటికి వెళ్ళాక కూడా అది మనల్ని వెంటాడటం, దాని గురించి ఆలోచింపజేయడం వేరు.
రుద్రవీణ ఆ రెండవ రకానికి చెందినది.
అవును, అది మనల్ని కొన్ని ప్రశ్నలడుగుతుంది, మన బాధ్యతలను గుర్తుచేస్తుంది. అందుకే సంవత్సరాలు గడిచినా దాని విలువ తగ్గలేదు, ఇంకా పెరిగింది.
కాబట్టి ఈ సినిమా వారసత్వం అనేది బాక్సాఫీస్ కలెక్షన్లలో లేదు.
లేదు.
అది ప్రేక్షకుల ఆలోచనలపై చూపిన ప్రభావంలో ఉందంటారా?
ఖచ్చితంగా.
సామాజిక సంస్కరణల వంటి గంభీరమైన విషయాలను కూడా ఉమ్, వాణిజ్య హంగులకు లొంగిపోకుండా కళాత్మకంగా, నిజాయితీగా చెప్పొచ్చు అని నిరూపించడం ఈ సినిమా ముఖ్య వారసత్వం.
ఇది తెలుగు సినిమాలో ఒక మైలురాయిగా నిలిచిపోయింది.
అవును, సామాజిక స్పృశ ఉన్న చిత్రాలకు ఒక కొలమానంగా నిలిచిపోయింది. అందుకే వాణిజ్యపరంగా భారీ విజయం కాకపోయినా జాతీయ స్థాయిలో ఉత్తమ సమగ్ర చిత్రం, best feature film and national ఇంటిగ్రేషన్గా నర్గీస్ దత్ award గెలుచుకుంది.
అది దాని విలువలకు దక్కిన అసలైన గౌరవం.
అంతే.
కాబట్టి ఈ చర్చ మొత్తాన్ని ఒక్కచోటికి చేర్చి చూస్తే మనకు ఏమర్థమవుతోంది?
ఏమర్థమవుతోంది?
రుద్రవీణ కేవలం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నాటి ఒక సినిమా కాదు, అదొక పాఠం. భయంపై సంభాషణ గెలవాలని, హింసపై విద్య నెగ్గాలని.
వాణిజ్య విజయం కంటే సామాజిక బాధ్యత గొప్పదని చెప్పిన ఒక బలమైన వాదన.
సరిగ్గా.
సరిగ్గా అదే. ఈ సినిమా శాశ్వత ప్రాసంగికత దాని కథనంలో కన్నా అది మనల్ని అడిగే ప్రశ్నల్లోనే ఎక్కువగా ఉంది.
అంటే?
అసలు నాయకత్వమంటే ఏమిటి? అధికారాన్ని చెలాయించడమా, లేక ప్రజలకు సేవ చేయడమా? సమాజంలో మార్పు ఎలా రావాలి? పైనుంచి బలవంతంగా రుద్దాలా, లేక ప్రజల భాగస్వామ్యంతో నెమ్మదిగా తీసుకురావాలా?
ఈ మార్పులో ఒక వ్యక్తి పాత్ర ఎంత?
ఈ ప్రశ్నలకు కాలంతో సంబంధం లేదు. అవి నిత్యనూతనం. అందుకే ఈ సినిమా ఇప్పటికీ మనతో మాట్లాడుతూనే ఉంది, మనల్ని ఆలోచింపజేస్తూనే ఉంది.
ముఖ్యంగా ఈ సోషల్ మీడియా యుగంలో.
ఆ ప్రతి ఒక్కరూ తమ అభిప్రాయాన్ని సులభంగా వ్యక్తపరిచే ఈ రోజుల్లో సంభాషణ యొక్క ప్రాముఖ్యతను ఈ సినిమా మళ్లీ గుర్తుచేస్తుంది.
నిజమే. ఎదుటివారి అభిప్రాయాన్ని గౌరవించడం, చర్చించడం ద్వారా పరిష్కారాలు కనుగొనడం ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. ఆ రకంగా చూస్తే ఇది కేవలం ఒక సామాజిక సంస్కరణ కథ మాత్రమే కాదు.
వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన కథ కూడా.
అవును, నైతిక ధైర్యం, నిబద్ధత, పట్టుదల వంటి లక్షణాలను ఇది ప్రోత్సహిస్తుంది. బహుశా అందుకే ఇది తరతరాలుగా ప్రేక్షకులను ఆకట్టుకుంటూనే ఉంది.
దాని ప్రభావం దాని కాలానికే పరిమితం కాలేదు. ఈ చర్చ తర్వాత మనం ఆలోచించాల్సిన విషయం ఒకటుంది.
చెప్పండి.
వినోదాన్ని పంచటం సినిమా ప్రాథమిక లక్ష్యమే కావచ్చు, కాని సమాజాన్ని ప్రశ్నించి ఆలోచింపజేసే బాధ్యత సినిమాకి ఎంతవరకు ఉంది?
ఉమ్, మంచి ప్రశ్న.
ఆ బాధ్యతను స్వీకరించి వాణిజ్య సూత్రాలను పక్కన పెట్టినప్పుడు ఆ సినిమా భవిష్యత్తును ప్రేక్షకులు ఎలా నిర్ణయిస్తారు? వాణిజ్య విజయం, సామాజిక బాధ్యత
ఈ రెండిటి మధ్య సమతుల్యం సాధించటం.
అసలు సాధ్యమేనా?